గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ మీటింగ్లలో పోయి నినాదాలు చేసి ప్రజా సమస్యల్ని ప్రతిబింబించే విధంగా వాళ్లకు మెమొరండాలు ఇచ్చి పరిష్కరించమని చెప్తే వాళ్ళు అప్పుడు ఎవడు ఏమంటాడు కాదు. ఎన్టీ రామారావును కలిసి ఇచ్చినాం, అట్లాగే మీటింగ్లో పోయి వైఎస్ రాజశేఖర్కి ఇచ్చినాం, చంద్రబాబుకి ఇచ్చినాం, ఇట్లా అనేక మంది ముఖ్యమంత్రులు వస్తే ఆ సందర్భంగా వెళ్ళి కలిసి మెమొరండాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఎప్పుడైతే ఈ ఆంధ్ర పాలకులు వచ్చి మనల్ని ముంచుతున్నారు, మన తెలంగాణ మనకు కావాలని చెప్పినటువంటి దొడ్డుముక్కు చంద్రశేఖర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించేవాడు లేకుండా చేద్దామని చెప్పి ఏ కార్యక్రమం చేసినా ముందుకు ముందే అందరినీ పొక్కలో మూసేయమని చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇచ్చిండు. ఆ రోజు వీటన్నిటికీ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ గలం విప్పింది. ఈ ముందస్తు అరెస్టులేంటి, ఏ పద్ధతులు అరెస్ట్ చేస్తారు, ప్రజాస్వామ్యం లేదా అని ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మీరు అంతకంటే ఎక్కువ చేస్తున్నారు. మీ అధికార పార్టీ కాకుండా మీ పార్టీ చేస్తే కూడా అరెస్టులు చేసి పిల్లల్ని లోపలికి పంపడం అంటే అర్థం లేదు. మొన్న కూడా చూసాం, మీరే మీటింగ్లు పెడతారు, మీరే రమ్మంటారు, వచ్చే వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లలో బందీఖానాలో పెడతారు. ఇది పద్ధతి కాదు. ఏది ఏమైనా ఇప్పటి నుంచి ఇలాంటి పరిస్థితి ఉండొద్దని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ పరిస్థితి కనుక ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో టీఆర్ఎస్కే గతి పట్టిందో మీకు కూడా గదే గతి పడుతుందని చెప్పి సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము హెచ్చరిస్తున్నాం.
ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు, అధికారానికి రావడానికి నాలుగు వందల ఇరవై చార్ సో బీస్ హామీలు ఇచ్చాడు. ఆరు గ్యారంటీలు, ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ గ్యారంటీ. ఆ సందర్భంగా పది సంవత్సరాల బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా వ్యవహరించడంతో ప్రజలు రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై హామీల్ని, ఆరు గ్యారంటీల్ని, ఏడవ గ్యారంటీ ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ నమ్మారు. ఆ సందర్భంగా ప్రధానంగా ప్ర ఏ తెలంగాణలో ఏ మంత్రి వచ్చినా ఏ అధికార యంత్రాంగం వచ్చినా ప్రతిపక్ష పార్టీల నోరు నొక్కేస్తున్నారు, గొంతు నొక్కేస్తున్నారు, ముందస్తు అరెస్ట్ అని చెప్పేసి విమర్శించిన కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ సొంత కార్యక్రమం ఆలూరు నుంచి పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలు ప్రజాసంఘ కార్యకర్తల్ని అరెస్ట్ చేయడము, CPIML మాస్ లైన్ ఆఫీస్లో సివిల్ డ్రెస్లో వచ్చి ఒక్క ఎవరు లేకుండా మహిళలు మాత్రమే ఉంటే మహిళల్ని అవమానపరిచే విధంగా, వేధించే విధంగా అన్ని రూములు చెక్ చేయడం అనేది రేవంత్ రెడ్డి గారు ఏడవ గ్యారెంటీ అంటే ఇదేనా? నిన్న రేవంత్ రెడ్డి గారు నవతెలంగాణ పత్రిక వార్షికోత్సవంలో మాట్లాడుతూ కమ్యూనిస్టులు శక్తి మామూలు శక్తి కాదు, ఇవాళ అధికారం రాకపోవచ్చు, కానీ అధికారంలో ఉన్న వాళ్ళని కూల్చే శక్తి కమ్యూనిస్టులకు ఉంది. కమ్యూనిస్టులు ఏదైతే ఉప్పు లాంటి వాళ్ళు, ఉప్పు లేకుండా కూర రుచి రాదు, అందుకనే ఈరోజు ప్రశ్నించే గొంతు అనేది కమ్యూనిస్టులు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నిన్ననేమో కితాబిస్తాడు, ఇవాళ మమ్మల్ని భయానక పరిస్థితి చేయడం అనేది. ఇవాళ పీడిఎస్ నాయకుడు నిఖిల్ని అరెస్ట్ చేశారు, మైనార్టీ నాయకుల్ని అరెస్ట్ చేశారు, అరుగుల్లో మా కార్యకర్తల ఇళ్ళని వెళ్ళి భయానక పరిస్థితి సృష్టిస్తారు. ఇదేం పద్ధతి అని చెప్పేసి ఇవాళ ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పర్యటన సందర్భంగా ఇంత పోలీసుల అతి ఉత్సాహాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సిపి గారు, మీరు ఈరోజు అతి ఉత్సాహం చేస్తున్న పోలీసుల్ని, సివిల్ డ్రెస్లో వచ్చి మహిళల్ని వేధించిన పోలీసుల్ని మీరు కట్టడి చేయకపోతే, వాళ్ళ మీద చర్య తీసుకోకపోతే ప్రజాస్వామ్యానికి ఇలా ఇది లేదు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేదని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని కూడా కూలీ చేస్తుందని చెప్పేసి చెప్పక తప్పదు అని చెప్పేసి అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి CPIML మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.